అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కొత్త నియోజకవర్గాలు ఎక్కడెక్కడ ఏర్పడుతున్నాయి జిల్లాల వారీగా మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. అయితే చాలా మంది ఏమడుగుతున్నారంటే అసెంబ్లీ నియోజకవర్గం ఎక్కడ ఏర్పడతాయి కాదు, ఏ పేర్లతో అసెంబ్లీ నియోజకవర్గాలు ఏర్పడబోతున్నాయి, ఏ ప్రాంతంలో ఏర్పడబోతున్నాయని అడగడం జరిగింది. దానిలో దృష్టిలో పెట్టుకొని మా సంస్థ చేసినటువంటి సర్వేల ఫలితం ఆధారంగా వాటి పేర్లను మనం ఇప్పుడు తెలియజేయబోతున్నాం. ముఖ్యంగా మనం గతంలో ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ ప్రాంతాలుగా చేయడం జరిగింది. అయితే దాంతోపాటు ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు కూడా ఏ విధంగా రాబోతున్నాయో అనే సమాచారం కూడా మేము స్వీకరించడం జరిగింది. చాలా ఆసక్తికరమైనటువంటి సమాచారం మా దగ్గర లభించింది. ఆ సమాచారం అంతా కూడా మీకు ఎప్పుడప్పుడు అందజేయాలనే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. దాంట్లో ఫలితంగా ఇప్పుడు వరకు అయితే ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విషయాలను పక్కవారికి చేరవేసేందుకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాత్రం ఖచ్చితంగా ఎప్పటికప్పుడు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉన్నట్లయితే మాకు మరింత కొత్త ఉత్సాహాన్ని ఇచ్చినట్లు అవుతారు. తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇప్పుడు మనం ఈ విషయంలోకి వెళ్తాం. మనం రాష్ట్రంలో 3 ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ఇప్పుడు రాయలసీమ ప్రాంతం అంటే 2 వీడియోల్లో దక్షిణాంధ్ర, ఉత్తరాంధ్రగా వివరించడం జరిగింది. ఆ వీడియోలు కూడా చూడండి. ఇప్పుడు మనం రాయలసీమ ప్రాంతంలో చెప్తాం. గతంలో చెప్పాం 16 నియోజకవర్గాలుగా రాయలసీమ ప్రాంతంలో కొత్త నియోజకవర్గాలు రాబోతున్నాయి. ఆ 16 నియోజకవర్గాలు ఎక్కడెక్కడ రాబోతున్నాయి, ఏ ఏ పేర్లతో రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒకసారి తిరుపతి జిల్లాను చూసినట్లయితే తిరుపతి జిల్లాలో తిరుపతి రూరల్ నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాంతోపాటు పాకాల లేదా రేణిగుంట నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరో నియోజకవర్గం కూడా తిరుపతి జిల్లాలో మరొక నియోజకవర్గం నాయుడుపేట నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రాయలసీమలో ఉన్నటువంటి మరొక జిల్లా చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఒకే నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ నియోజకవర్గం బంగారుపాలెం. బంగారుపాలెం నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్నమయ్య జిల్లాలో చూసినట్లయితే అన్నమయ్య జిల్లాలో 3 అసెంబ్లీ నియోజకవర్గాలు కడప నుంచి వచ్చాయి. 3 అసెంబ్లీ నియోజకవర్గాలు చిత్తూరు నుంచి వచ్చాయి. అయితే కడప నుంచి వచ్చినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల దగ్గరగా ఓబులవారిపల్లి నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల దగ్గరగా బి కొత్తకోట నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొక జిల్లా కడప జిల్లా. కడప జిల్లా కూడా జిల్లా కేంద్రంలో జనాభా పెరగడం వల్ల కడప అర్బన్ ప్రాంతంగాను రూరల్ ప్రాంతంగా ఏర్పడే అవకాశం ఉంది. కొత్తగా కడప రూరల్ నియోజకవర్గం ఏర్పడబోతుంది. దాంతోపాటు ఏంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం కూడా కడప జిల్లా నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా నంద్యాల. నంద్యాల జిల్లా నుంచి నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం రెండుగా విభజన చెంది నంద్యాల రూరల్ నియోజకవర్గంగా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరొక నియోజకవర్గం ప్యాపిలి. ప్యాపిలి నియోజకవర్గం కూడా ఏర్పడేటువంటి అవకాశం నంద్యాల జిల్లా నుంచి కనిపిస్తున్నాయి. మరొక జిల్లా కర్నూలు. కర్నూలు కూడా సిటీ కేంద్రం బాగా జనాభా పెరగడం వల్ల కర్నూలు కూడా రెండుగా విభజన చెంది కర్నూలు అర్బన్ నియోజకవర్గంగాను రూరల్ నియోజకవర్గంగా ఏర్పడుతుంది. కర్నూలు రూరల్ నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీంతో పాటు కౌతాలం నియోజకవర్గం కూడా ఏర్పడబోతుంది. కర్నూలు జిల్లా వ్యాప్తంగా రెండు నియోజకవర్గాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనంతపురం జిల్లా తీసుకున్నట్లయితే అనంతపురం జిల్లా కూడా అనంతపురం రూరల్ నియోజకవర్గము మరి గుత్తి నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా చూసినట్లయితే శ్రీ సత్యసాయి జిల్లా. ఈ సత్యసాయి జిల్లా నుంచి హిందూపురం రెండుగా విభజన చెందబోతుంది. ఒకటి హిందూపురం అర్బన్ గాను, హిందూపురం రూరల్ గా విభజన చెంది హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం రెండుగా రూపాంతరం చెందబోతుంది. పెరిగినటువంటి నియోజకవర్గం హిందూపురం రూరల్. దాంతోపాటు లేపాక్షి అసెంబ్లీ నియోజకవర్గం కూడా మనకు శ్రీ సత్యసాయి జిల్లా నుంచి కనిపిస్తుంది. ఈ విధంగా చూసినట్లయితే రాయలసీమ ప్రాంతం నుంచి 16 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగేటట్టు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీంతో పాటు ఎక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎస్టీ నియోజకవర్గాలు, ఎస్సీ నియోజకవర్గాలు ఏర్పడబోతున్నాయి అనే విషయాల్ని నెక్స్ట్ వీడియోలో, రాబోతున్నటువంటి వీడియోలో మా దగ్గర సమస్త సమాచారాన్ని స్వీకరించున్నాం. వాటన్నిటిని కూడా మీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ సమాచారాన్ని పక్క వారికి చేరవేసేందుకు షేర్ చేయండి. దయచేసి మీ అభిప్రాయాల్ని ఎప్పటికప్పుడుకి కామెంట్ రూపంలో తెలియజేయండి.